స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వాములు. చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూల్లో బొట్టు పెట్టుకోకపోతే బయట నిల్చోపెట్టేవారు. అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది మన సనాతన ధర్మంలో బొట్టుకు ఉన్న ప్రాముఖ్యత ఏంటి అనేది. కావాలంటే వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీలైతే మీ యొక్క సలహాలు సూచనలు కామెంట్ చేయండి. తద్వారా మనం మరింత ముందుకు సాగడానికి అవకాశం కలుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా వెనకాల ఇంతమంది ఉన్నారన్న ధైర్యం నాకు కలుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప.
భద్రాద్రి రాముల వారి సాక్షిగా మీరందరూ ఏ విధంగా అయితే అండగా ఉండి ఆశీర్వదించిండ్రో, 2 సంవత్సరాల క్రితం మీరు ఆశీర్వదించి ఓటేస్తే ఆ ఓటే ఆయుధంగా మారి
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనేటోళ్ళకు ఉండ్రు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు.
ఆపుకో ఫుల్లుకో మందుకో ఓటేస్తే.
ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను, ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను, మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా.
మేధావి బొట్టు అంటే గుండ్రంగా లలాటమనందు ఆజ్ఞాచక్రం మీద పెట్టుకున్నటువంటి బొట్టుని మేధావి బొట్టు అంటారు. మేధావి బొట్టు అని ఎందుకంటారంటే అద్భుతమైన ప్రయోగం. ఆజ్ఞాచక్రం ఉంటుంది ఇక్కడ భ్రూమధ్యమనందు. భ్రూమధ్యమనందు ఉండేటటువంటి ఆజ్ఞాచక్రం జ్ఞాపక శక్తికి, విషయాన్ని గుర్తు తెచ్చుకోవడానికి, ఆ ప్రజ్ఞకి, తేజస్సుకి కారణమైనటువంటి కేంద్రం. అక్కడ మనస్సు ఉంటుంది. అది జ్ఞాపక శక్తికి అంతటికీ కూడా ఆధారభూతం. అందుకే చూడండి, జపం చేసినా కూడా రెండు కళ్ళు మూసి భ్రూమధ్యమనందే దృష్టి నిలబెట్టి ధ్యానం చేస్తారు. ఆ ఆజ్ఞాచక్రాన్ని కుంకం చేత కప్పుతారు, గుండ్రంగా పెట్టి కప్పాలి. ఆ బొట్టు పెట్టుకుంటే అది తేజస్సుని రక్షిస్తుంది, జ్ఞాపక శక్తిని రక్షిస్తుంది, మేధాశక్తిని రక్షిస్తుంది, దృష్టి దోషాన్ని నివారిస్తుంది.